గింజనమే పెట్టానికి స్తోత్రం, ఈరోజు కారం వేసే పెట్టడానికి స్తోత్రం, ఈరోజు అసలు భోజనమే లేకుండా చేస్తానికి స్తోత్రం చెప్పి ఎవరు మహిమపరచాలి? అదే మనం కొంచెం ఇంట్లో ఏం లేకపోతే ఎవరి మీద చిరపడతాం? చెప్పాలి గట్టిగా. తల్లిదండ్రుల మీద చిరపడతాం. అది తేలదు, ఇది వంట తీసేయలేదు. దీనికి స్తోత్రం కలుగును కాక. మనం దేవుని స్తుతి ప్రతి విషయంలో మనం దేవుణ్ణి ఘనపరిచే వారుగా ఉండాలండి. హల్లెలూయా. అదే కోరుకుంటున్నాడు దేవాదేవుడు. ప్రతి విషయంలో ఏం చేయాలంట? ఇలాగ ప్రార్థన చేసి ఇలాగ దేవుని కృతజ్ఞతలతో మనం చేసినప్పుడంట అది దేవుని చిత్తము అని చెప్తున్నాడు. మరి ఆయన చిత్తము నెరవేర్చగలుగుతున్నామా? చెప్పాలి గట్టిగా. నెరవేర్చగలిగిన వారిగా మనం ఉంటున్నామా? ఒకసారి ఆలోచించాలి దాన్ని పెట్టారా. అలాగే మరొక వాక్యం ఉంది, అలాగ మనం చేసినట్లయితే దేవుని కృప మన మీద ఉంటుందండి. దీనికి స్తోత్రం కలుగును గాక. దేవుని కృప మన మీద ఉందనుకోండి, ఏమవుద్దో తెలుసా? ఏమవుద్దో తెలుసా? ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత అనారోగ్యం వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, అసలు పరిస్థితులే మారు అనుకున్నా కూడా అటువంటి సమయంలో ఈ కృప ఏం చేస్తుందో తెలుసా? ఎన్ని శ్రమలు వచ్చినా అలాగ ఆయన హస్తం అలా కాపుదలే ఉంటుంది. గట్టిగా దానికి స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా, ఇంకా గట్టిగా.
హల్లెలూయా. హల్లెలూయా.
అబ్బే, దానికి స్తోత్రం కలిగి కాక.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఆయన హస్తం మన మీద ఉంటుందో, ఆయన కృప, ఆయన కృపలో మన కాపుదల ఉంటుంది. దానికి స్తోత్రం కలుగునగాక. ఆ కృప మనం పొందుకున్న వారిగా ఉండాలని కొరింథీ రాసిన పత్రిక 15 అధ్యాయం 10వ వచనంలో చెప్తున్నమాట. దేవుని కృప గుర్తించే వ్యక్తిగా మనం ఉండాలి. దానికి స్తోత్రం. దేవుని కృప మనం గుర్తించే వారిగా మనం ఉన్నప్పుడు మనకి ఏం కలిగిందో తెలుసా? శ్రమలు వచ్చినప్పుడు వెంటనే దేవుడి దగ్గరకు వచ్చి, ప్రభా నాకు ఎందుకు ఈ బలహీనత వచ్చింది, నాకెందుకు నా కుటుంబంలో ఈ ప్రాబ్లమ్స్ వచ్చింది, ఎందుకు నా బిడ్డల విషయాల్లో ఇలా నలిగిపోతున్నాను, ఏంటి నా పరిస్థితులు మారట్లేదు, ఎక్కడ చూసిన అప్పులు, ఎక్కడ చూసిన తిప్పలు, ఏంటి నా పరిస్థితి ఏంటి, ఒక నిరాశ చెందొచ్చేమో. కానీ ఆ కృప ఏం చేస్తుందంటే, అటువంటి కృప వచ్చినప్పుడు అది అంటది, ఏమంటదంటే కృప, నా కృప నీకు చాలు కదా అంట. దానికి స్తోత్రం చెప్పండి గట్టిగా, కొంచెం గట్టిగా.
హల్లెలూయా.
ఎప్పుడైతే కృప మన దగ్గర ఉందనుకోండి, అందుకని అపోస్తలుడైన పౌలు ఎన్ని రోగాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన ఏమంటాడంటే, దేవుడు